ఇంకొక మాట, ఈ దేవరలో ఖచ్చితంగా డ్రోన్ కెమెరాలు రెండు ఎగరేస్తారు. డ్రోన్ కెమెరాస్ మనకు కనపడదు, మనమేదో కింద ఉంటాం, కానీ పైన అది సౌండ్ ఏం రాదు. ఎందుకంటే అది ఒక 100 దగ్గర ఒక 50 మీటర్స్ పైన ఉంటుంది. అసలు పైన కెమెరా ఉందనే సంగతి కూడా తెలియదు. కింద ఎవరైనా లిక్కర్ తాగి ఎక్కడైనా పొరలాడుతున్నా కూడా నీట్గా మాకు, మేము అబ్జర్వేషన్, మా ఎవరైతే కెమెరామెన్ ఉంటారో మాకు చెప్తాడు, ఆ టీం పోతుంది, ఎత్తుకొస్తుంది, కేసులు కడతాం. దయచేసి పండగ రోజు సార్ లిక్కర్ అని కానీ, మందు అని కానీ, సారాయి అని కానీ ఎవరు పెద్దలు రాకూడదు మా దగ్గరికి. మాకు దొరికినా తాగినా నిర్దాక్షిణ్యంగా తీసుకొస్తాము. ఇది మీకు కూడా ఖర్చు తగ్గుతుంది, మీ కుటుంబాలకు కూడా బాగుంటుంది. తినడానికి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే తిన్నాక తాగి మేము చాలా యాక్సిడెంట్లు చూసిన అనుభవంతో చెప్తున్నాము. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బంధువులకు ఎవరికి లిక్కర్ తాపాల్సిన అవసరం లేదు. మీ ఫంక్షన్ లేదని ఉంటే మళ్ళీ తర్వాత తర్వాత ఏందయ్యా, అసలు అవాయిడ్ చేసుకోండి, ఆ అట్మాస్ఫియర్ వద్దు. ఓకేనా? Thank you అందరికీ.
ఏయ్.
ఫోటోగ్రాఫర్.
తీసుకో.
సార్, చూడండి, చూడండి.
సార్, చూడండి.
రెడీ, కెమెరా వచ్చింది. రెడీ, చూడండి చూడండి సరే అందరూ రెడీ రెడీ.
గౌరవనీయులైన మండలం శ్రీరాములు గారికి మా దేవాలయ కమిటీ తరఫున
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఇంటెన్షన్ ఒకటే, దేవరకి ఇంతమంది బ్యానర్లు కట్టినారు, ఇంత బాగా చేస్తున్నారు, ఇలాంటి గలాట చేయనట్ల ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఒకటే. మనము ఎవరన్నా మన పిల్లలు గలాట చేస్తే మనమే రెండేట్లు కొట్టుకొని మనము మన అదుపులో పెట్టుకుంటే మనకి మంచిది. ఆయన అదుపు లేకపోయినాక ఆ పిల్లలు ఏం కట్టారో మీరు ఒక్కసారి తెలుసుకునండి. ఎందుకంటే శ్రీరాములు సార్కి ఇక్కడ ఉండే వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. ఆయనకి ఏదన్నా జరిగినా ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. అలాంటి వాళ్ళు అప్పుడే ఇంటెలిజెంట్ న్యూస్ పోయింది, అంత పోయింది. దయచేసి మన పిల్లల్ని మనం అదుపులో పెట్టుకొని ఈ దేవుని సక్సెస్ చేసి ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఇదే. మనం ఆయనకి ఇచ్చే గిఫ్ట్ మంచిగా చేసుకొని ఇస్తేనే ఆయన శ్రీరాములు సార్ మనం ఎప్పుడన్నా పోని శుక్రంపేట దేవాలయం పెద్దలకి మంచి గౌరవం ఇచ్చి కూర్చుని పెడతాడు. ఏదైనా ఉంటే మన పిల్లలు కూర్చుని పెట్టుకొని చెప్తున్నాం. మా సారు టూ టౌన్ సిఐ గారు వచ్చి దయచేసి నేను గుడి తరపున మా పెద్ద మనుషుల్ని అందరినీ, ఎందుకంటే ఇంతకుముందు గలాట జరిగింది కాబట్టి మన సిఐ గారు చెప్పారు కాబట్టి, అంటే కానిస్టేబుల్ వాళ్ళు ఎవరో ఎవరు చెప్పింటారు సరే ఇట్లా అది ఇట్లా గలాట చేసుకుంటారు వాళ్ళ వాళ్ళని, అది ఈ తూరి మానగొట్టి మన వన్ టౌన్ సిఐ గారికి మంచి గిఫ్ట్గా ఇద్దామని నా కోరిక. దీన్ని అందరూ వినాలని చెప్తుంది.
మారమ్మ జాతర కదా, మారమ్మ దేవత, మారమ్మ దేవత జరుపుకుంటున్నటువంటి మారమ్మ దేవరను జరుపుకోబోతున్నటువంటి మన ఆదోని పట్టణ వాసులైన వాల్మీకి నగరు, హనుమాన్ నగరు, బోయగేరి, ఇంకా చుట్టుపక్కల మొత్తం శుక్రవారపేట, కించన్పేట, మిగతా ఆదోని వాసులందరూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, దయచేసి ప్రతి ఒక్కరు పెద్దలు, ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. కౌన్సిలర్లకి ప్లస్ గుడి పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. మీడియా మిత్రులకు నా నమస్కారములు. నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మారమ్మ జాతరలు మేము కూడా నా సర్వీస్లో చాలా చేశాము. దేవరనంగానే మనం ఏటలు నరుకుతారు. ఏట నరికినారంటే జనరల్గా మద్యము ఏర్లై పారే అవకాశం ఉంది. ఏం సార్ ఎప్పుడు మీరు మద్యము, సారాయి, లిక్కర్ అని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారని అనుకోదండి. ఎందుకంటే దాని వలన చాలా ప్రమాదాలు ఉన్నాయి. మీరేమో వచ్చిన బంధువులకి, అతిథులకి వాళ్ళ అతిథి మర్యాదలు చేయాలనే ఉద్దేశంతో మీరు ఏం చేస్తారంటే, వచ్చిన వాళ్ళకి సారాయి కానీ లిక్కర్ కానీ జనరల్గా మన పాత ఆనవాయితీ వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాదలు అని చెప్పేసి మీ మర్యాద పూర్వకంగా మీరు చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మద్యం సేవించి విందు ఆరగించి పోతారు. పోయేటప్పుడు ఎట్లా పోతారు? డైరెక్ట్ ఎక్కి డైరెక్ట్ వాళ్ళ హెలికాప్టర్లో పోయి ఆడ దిగుతారు, వాళ్ళ ఇండ్ల కాడ దిగుతారు కదా. కనుక మనకు హెలికాప్టర్లు ఉండవు కనుక దయచేసి సారాయిలు, లిక్కర్ కానీ ఎలాంటి మందు కానీ మన ఏరియాలో స్ట్రిక్ట్గా ప్రొహిబిటెడ్. మేము ఎస్పెషల్లీ దీని మీద చాలా సీరియస్గా ఉంటాము. దయచేసి పెద్దలు మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళు పోతూ పోతూ మీరేమో మంచి పండగ ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు దేవుని చేస్తున్నారు. దేవుని చేసి పోతూ పోతూ లాడ కింద పడి తలకాయ లాడ కింద పెట్టే పరిస్థితులు రావు. మొన్న 5 శవాలు తీసినాము, ఏడుపు వచ్చేసింది ఏడా బస్సు దగ్గర. మేము ఎన్నో యాక్సిడెంట్లు చూసిన అనుభవంతో చెప్తాము. మా యొక్క సలహాలు సూచనలు ఒక్కసారిగా పాటించండి. ఇంకోటి, మన సందులు వచ్చేసి చిన్న, మన రోడ్లు వచ్చేసి చిన్న చిన్న రోడ్లు. ఒక ఏరియాలో రేపు 10,000 నుండి 15,000, 10,000 నుండి 15,000 మంది గ్యాదర్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కడెక్కడి నుండి కొత్త వాళ్ళు వస్తారు, ఒక్కొక్క ఇంటికి చాలా మంది బంధువులు వస్తారు. ఇంతమంది ఒకేసారి ఈ చిన్న ప్రాంతంలో ఎక్కువ మంది గుమిగూడే అవకాశం ఉంది కనుక ట్రాఫిక్, చాలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ ఇబ్బంది అయినప్పుడు మళ్ళా సేమ్ అగైన్ మందు తాగే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇండిసిప్లిన్గా బండ్లు పెడతా ఉంటారు, ఇండిసిప్లిన్గా రోడ్డు మధ్యంగా పెడతా ఉంటారు. ఏ బండి తీర కొడక అని చెప్పి రకరకాలుగా న్యూసెన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. చిన్న న్యూసెన్స్తో స్టార్ట్ అయినది లాస్ట్కు తలకాయలు పగలగొట్టుకొని రక్తపాతం జరిగే అవకాశం కూడా ఉంది. సో దయచేసి మీరు పెద్దలు ఎవరైతే ఉన్నారో స్ట్రిక్ట్గా మద్యం పారకూడదు. రెండోది, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రతి మనిషి ఫ్రీగా పోయేటట్టు. వచ్చిన మీ బంధువులు ఉంటారు, మీ బంధువులు కూడా మీ ఇళ్ళ దగ్గర వెహికల్స్ నీట్గా పార్కింగ్ చేసుకునే విధంగా చూసుకోండి. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం.
గొడవలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది కనుక చెప్తున్నాను. దయచేసి మన స్టేషన్లో ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకూడదు, నా యొక్క కోరిక. మనం ఇంత పెద్ద జాతర, ఇంత పెద్ద దేవరను చేసుకుంటూ 5 ఏళ్ళ తర్వాత చేసుకుంటున్నాం. ఇది మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత కూడా ఇంకా గ్రాండ్గా చేసుకునే అట్మాస్ఫియర్ని మనం కల్పించాలి. ఎప్పుడైతే మనం సామరస్యంగా శాంతియుతంగా చేస్తామో పోలీస్ ఆఫీసర్లు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైతే చిన్న రిమార్క్ పడుతుందో, మాకు హిస్టరీ షీట్స్ అన్నీ ఉంటాయి, విలేజ్ హిస్టరీ షీట్స్. ఆ విలేజ్ హిస్టరీ షీట్స్లో రిమార్క్ అయిపోతుంది. రిమార్క్ అయిపోయినప్పుడు ఆ ఊరికి కానీ ఆ ఏరియాకి కానీ ఎలాంటి దేవర ఉత్సవాలు కానీ ఎలాంటి పర్మిషన్లు కానీ ఇవ్వబడవు. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ సొంత బాధ్యతగా తీసుకొని ఇక్కడ పెద్ద మనుషులు ఎవరైతే వచ్చినారో మీరందరూ బాధ్యతాయుతంగా ఊర్లో గట్టిగా హెచ్చరించి, మా పోలీసు వారి హెచ్చరిక అని చెప్పేసి కుదిరితే అనౌన్స్మెంట్ చేయించండి, టామ్టామ్ చేయించండి, దండోరా వేయించండి. ఊర్లో లిక్కర్ ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం కలగకూడదు. ఏ ఒక్కరికి ఇంకోటి అక్కడక్కడ కిడ్స్ తప్పిపోయే, పిల్లలు తప్పిపోయే అవకాశం ఉంటుంది. మేము కంట్రోల్ రూమ్ పెడతాము, ఏదైనా ఉన్నా కూడా మాకు కూడా ఇన్ఫార్మ్ చేయగలరు. ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం జరిగినా దయచేసి మాకు చెప్పండి, మేము రిస్క్గా ఫీల్ కాము. మామూలు సందర్భంలోనే మేము రాత్రంతా తిరుగుతూ ఉంటాం గస్తీలు, మీకు అందరికీ తెలుసు, అర్ధరాత్రి తిరుగుతూనే ఉంటాం. ఇంతమంది గ్యాదర్ అవుతున్నప్పుడు మేము చాలా ప్రత్యేక శ్రద్ధతోనే ఉంటాము. దయచేసి మా యొక్క సర్వీస్ యూటిలైజ్ చేసుకోండి, ఎక్కడ చిన్న రిమార్క్ రాకూడదు. ఇంకా మీ వైపు ఏమైనా చెప్తే దాన్ని, సార్ పోలీస్ ఇట్లా ఉంటే బాగుంటుంది, మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది అని మీ వైపు ఏదైనా సలహాలు ఇచ్చినా కూడా దాన్ని పాటిస్తాం. మీరు మాత్రం పెద్దలు దీన్ని గట్టిగా హెచ్చరించాలి. ఎందుకంటే వీళ్ళందరి ముందర నేను చాలా స్మూత్గానే చెప్తున్నట్టు లిక్కరు, మద్యం గురించి, ట్రాఫిక్, ఈ రెండు మనం కంట్రోల్ చేసుకోగలిగితే చాలా సమరసంగా వెళ్ళిపోతుంది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you. నమస్తే.
మాట్లాడండి, మీరు కూడా పెద్దలు, ఒక్కొక్క నిమిషం మాట్లాడండి. చెప్పడం మర్చిపోయాను ఇంకొక మాట. ఈ దేవరలో ఖచ్చితంగా డ్రోన్ కెమెరాలు రెండు ఎగరేస్తారు. డ్రోన్ కెమెరాస్ మనకు కనబడదు, మనం ఏదో కింద ఉంటాం, కానీ పైన అది సౌండ్ ఏం రాదు. ఎందుకంటే అది ఒక 100 దగ్గర ఒక 50 మీటర్స్ పైన ఉంటుంది. అసలు పైన కెమెరా ఉందనే సంగతి కూడా తెలియదు. కింద ఎవరైనా లిక్కర్ తాగి ఎక్కడైనా పొరలాడుతున్నా కూడా నీట్గా మాకు, మేము అబ్జర్వేషన్, మా ఎవరైతే కెమెరామెన్ ఉంటారో మాకు చెప్తాడు, ఆ టీం పోతుంది, ఎత్తుకొస్తుంది, కేసులు కడతాం. దయచేసి పండగ రోజు సార్ లిక్కర్ అని కానీ, మందు అని కానీ, సారాయి అని కానీ ఎవరు పెద్దలు రాకూడదు మా దగ్గరికి. మాకు దొరికినా తాగినా నిర్దాక్షిణ్యంగా తీసుకొస్తాము. ఇది మీకు కూడా ఖర్చు తగ్గుతుంది, మీ కుటుంబాలకు కూడా బాగుంటుంది. తినడానికి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే తిన్నాక తాగి మేము చాలా యాక్సిడెంట్లు చూసిన అనుభవంతో చెప్తున్నాము. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బంధువులకు ఎవరికి లిక్కర్ తాపాల్సిన అవసరం లేదు. మీ ఫంక్షన్ లేదని ఉంటే మళ్ళీ తర్వాత ఏందయ్యా, అసలు అవాయిడ్ చేసుకోండి, ఆ అట్మాస్ఫియర్ వద్దు. ఓకేనా? Thank you అందరికీ.